హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనం కోడింగ్లో నెక్స్ట్ టాపిక్ అనేది డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ఏంటంటే ప్రైమ్ నెంబర్స్. సో ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో ఈవెన్ ఆర్ ఆడ్ నెంబర్స్ కోసం డిస్కస్ చేసాం కదా. ఈ క్లాస్లో మనం ప్రైమ్ నెంబర్స్ కోసం డిస్కస్ చేద్దాం. సో ఈ క్లాస్లో మనం ఒక టూ ప్రాబ్లమ్స్ అనేది డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ క్లాస్లో మనం మిగతా ప్రాబ్లమ్స్ అనేవి డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో ఈ క్లాస్లో చెప్పుకునే టూ ప్రాబ్లమ్స్ కూడా ప్రైమ్ ఆర్ not అని చెక్ చేయడానికి, కానీ డిఫరెంట్ టైప్స్గా మనం యూజ్ చేస్తాం. So first of all prime numbers అంటే ఏంటి అనేసి అంటే, మనకి ప్రైమ్ నెంబర్స్ అనగానే ఎప్పుడైతే మనకి ఒక నెంబర్కి టూ ఫ్యాక్టర్స్ లేదంటే టూ డివిజర్స్ మాత్రమే అవుతాయో అప్పుడే దాన్ని ప్రైమ్ నెంబర్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూసుకున్నట్లయితే సెవెన్ అనే ఒక నెంబర్ తీసుకున్నాను. సెవెన్ అనే ఒక నెంబర్ తీసుకున్నప్పుడు దానికి వన్ టేబుల్లో సెవెన్ వస్తుంది, తర్వాత మళ్ళీ సెవెన్ టేబుల్లోనే అది సెవెన్ అవుతుంది. అంటే వన్ సెవెన్ జా సెవెన్ వన్ జా, అంతేనా? అది కాకుండా ఇంకే నెంబర్ తోటి అది మల్టిపుల్ అవ్వదు కాబట్టి సెవెన్ అనేది ఏమవుతుంది అంటే ప్రైమ్ నెంబర్ అవుతుంది. అదేవిధంగా నేను ఇంకొక నెంబర్ తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అంటే టెన్ అనే నెంబర్ తీసుకున్నాను. టెన్ అయితే వన్ టేబుల్లో మల్టిపుల్ అవుతుంది, టూ టేబుల్లో మల్టిపుల్ అవుతుంది, ఫైవ్ టేబుల్లో మల్టిపుల్ అవుతుంది, టెన్ టేబుల్లో మల్టిపుల్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఎన్ని ఫ్యాక్టర్స్ వచ్చాయి? ఫోర్ ఫ్యాక్టర్స్ వచ్చాయి. ఎప్పుడైతే మనకి టూ కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ వస్తాయో అప్పుడు అది ప్రైమ్ నెంబర్ కాదు. ఎప్పుడైతే మనకి ఎగ్జాక్ట్లీ టూ ఫ్యాక్టర్స్ వస్తాయో అప్పుడే అది ఏమవుతుంది అంటే ప్రైమ్ ప్రైమ్ నెంబర్ అవుతుంది, ఓకేనా? సో అర్థమైంది కదా, ప్రైమ్ నెంబర్ అంటే ఎగ్జాక్ట్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. సో మీరు ఆ యొక్క డెఫినేషన్ అనేది గుర్తుంచుకుంటే మీకు ఈ ఫస్ట్ ప్రోగ్రామ్ అనేది ఈజీ అవుతుంది. ఎందుకంటే ఈ ఫస్ట్ ప్రోగ్రామ్ అనేది సేమ్ నేను ఏదైతే డెఫినేషన్ ఏదైతే థియరీగా చెప్పుకున్నామో అదే ఇక్కడ కోడింగ్ రూపంలో రాశాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫస్ట్ లైన్ ఏం చెప్తుందంటే అది మనకి ఏంటి ఏం డిస్ప్లే చేస్తుంది, ఎంటర్ ఏ నెంబర్ అని డిస్ప్లే చేస్తుంది. అప్పుడు మనం ఒక ఎంటర్ అంటే ఒక నెంబర్ అనేది ఇవ్వాలి. సో ఒక నెంబర్ అనేది ఇస్తాము, అది ఏం చేస్తుంది, అది కోడింగ్లోనే చెక్ చేసి మనకి అది ప్రైమ్ నెంబర్ అవునా కాదా అని చెక్ చేస్తుంది. సో మనము ఫస్ట్ ఈ లైన్ నుండి నెక్స్ట్ ఈ లైన్కి వద్దాం. మనకి ఎప్పుడూ కూడా వన్ అనేది జీరో అనేది ప్రైమ్ నెంబర్స్ కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. వన్ అనేది ప్రైమ్ నెంబర్ అనుకుంటారేమో, కానీ ఎప్పుడు కూడా వన్ అనేది ఏంటి, ఓన్లీ వన్ టేబుల్లో మాత్రమే మనకి వన్ వస్తుంది. వన్ వన్ జా వన్ అంతే కదా, ఇంకే టేబుల్లో కూడా మనకి రాదు. కానీ నేనేం చెప్పాను డెఫినేషన్లో, ఎప్పుడైతే మనకి ఎగ్జాక్ట్లీ టూ ఫ్యాక్టర్స్ వస్తాయో అప్పుడు మాత్రమే అది ప్రైమ్ నెంబర్ అంటారు. అంతకన్నా తక్కువ వచ్చినా ప్రైమ్ అవ్వదు, అంతకన్నా ఎక్కువ వచ్చినా ప్రైమ్ అవ్వదు. కాబట్టి వన్ వన్ జా వన్ అంటే అక్కడ ఒక్క ఫ్యాక్టర్ మాత్రమే ఉంది, ఓన్లీ వన్ టేబుల్లోనే అది మల్టిపుల్ అవుతుంది కాబట్టి అది ప్రైమ్ కాదు. సో ఎప్పుడైతే మనం జీరో కానీ వన్ కానీ ఇస్తామో అప్పుడు అది డైరెక్ట్గా not prime అని ప్రింట్ అయిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఫర్ లూప్లోకి ఎంటర్ అవుతామన్నమాట. ఇప్పుడు ఫర్ లూప్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి ఏంటి అంటే ఇక్కడ ఏంటి, నేను రేంజ్ అనేది వన్ నుండి తీసుకున్నాను. ఓకేనా, one to n plus one. N అంటే ఎంత తీసుకున్నాను అంటే నేను టెన్ అనేది తీసుకున్నాను. ఓకేనా, ఎన్ అంటే ఎంత, నేను తీసుకున్న నెంబర్ ఎంత అంటే టెన్. ఓకేనా, ఇక్కడ ఎన్ వాల్యూ ఎంత తీసుకున్నాను అంటే టెన్ తీసుకున్నాను. సో టెన్ తీసుకుంటే ఇక్కడ రేంజ్ ఏంటి, ఇది స్టార్టింగ్ పొజిషన్ అనమాట. స్టార్టింగ్ ఎంత, వన్ నుండి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ పొజిషన్ వచ్చేసరికి లెవెన్, ఎందుకంటే ఎన్ ప్లస్ వన్ కాబట్టి. సో టెన్ ప్లస్ వన్ అంటే లెవెన్ కాబట్టి మనకి ఇక్కడ ఎండింగ్ పొజిషన్ ఎంత, లెవెన్. ఇప్పుడు అది బ్లాక్లోకి వస్తుంది. మనం ఎన్ ఎంత తీసుకున్నాము, టెన్ తీసుకున్నాం. టెన్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏమవుతుంది అంటే ఫస్ట్ వన్తో చెక్ చేస్తుంది. ఐ ఎంత ఇక్కడ ఫస్ట్ మనకి వన్. సో వన్ కాబట్టి ten modulus one equal to equal to zero అవునా కాదా చెక్ చేస్తుంది. అంతే కదా, వన్ టేబుల్లో టెన్ వస్తుందా రాదా, వన్ టెన్ జా టెన్ వస్తుంది కాబట్టి అది ఎక్కడికి వెళ్తుంది, కౌంట్లోకి వెళ్తుంది. సో కౌంట్ ఎక్కడికి వస్తుంది. అప్పుడు ఫస్ట్ మనము ఈ లోపలికి వచ్చే లోపు మనం ఏం చేయాలంటే కౌంట్ని డిఫైన్ చేసుకోవాలి. ఎందుకు కౌంట్ వచ్చి అసలు ఇక్కడ ఎందుకు మనం కౌంట్ తీసుకోవాలి అంటే, సో నేను చెప్పాను ఫ్యాక్టర్స్ ఎప్పుడు కూడా ఎగ్జాక్ట్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. ఎగ్జాక్ట్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి అంటే అర్థం ఏంటి, అక్కడ నువ్వు కౌంట్ చేస్తున్నావు, మరి నీకు కౌంట్ చేయడానికి ఒక వేరియబుల్ అనేది కావాలి. సో నేను ఆ వేరియబుల్ని ఇక్కడ కౌంట్ వేరియబుల్ అనేది తీసుకున్నాను. So count equal to zero. First of all నేను కౌంట్కి ఎంత అసైన్ చేశాను, జీరో అనేది అసైన్ చేశాను. ఎప్పుడైతే మనకి ఇక్కడ ఈ కండిషన్ అనేది సక్సెస్ అవుతుందో అప్పుడు ఈ బ్లాక్లోకి వస్తుంది. అప్పుడు కౌంట్ అనేది ఏమవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు టెన్ మాడ్యులస్ వన్ అంటే మనకి ఏంటి, కౌంట్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి, ఎందుకంటే ten modulus one equal to equal to zero కాబట్టి కౌంట్ ఏమవ్వాలి, ఇక్కడ మనకు ఫస్ట్ కౌంట్ ఎంత ఉంది, zero. So zero plus one అంటే ఇప్పుడు మనకి కౌంట్ ఎంత అయింది, వన్ అయ్యింది. ఓకేనా, కౌంట్ ఇప్పుడు జీరో నుండి వన్కి ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ వెళ్తుంది ఫర్ లూప్కి. వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు వన్ అయిపోయింది. వన్ తర్వాత నెంబర్ ఏంటి, టూ. సో ఇప్పుడు మళ్ళీ టెన్ మాడ్యులస్ టూ చెక్ చేస్తుంది. టెన్ మాడ్యులస్ టూ చెక్ చేసిన తర్వాత టూ టేబుల్లో టెన్ ఉందా లేదా, ఉంది కాబట్టి అది మళ్ళీ ఈ బ్లాక్లోకి వస్తుంది. ఇప్పుడు వన్ ఉంది కదా, సో వన్కి మళ్ళీ కౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. వన్ ప్లస్ వన్ అంటే ఎంత, టూ. ఓకేనా, నెక్స్ట్ మళ్ళీ ఫర్ లూప్కి వస్తుంది. త్రీతో చెక్ చేస్తుంది. త్రీతో చెక్ చేస్తే త్రీ టేబుల్లో టెన్ వస్తుందా, రాదు. నెక్స్ట్ ఫోర్తో చెక్ చేస్తుంది, ఫోర్తో కూడా రాదు. ఫైవ్తో చెక్ చేస్తే ఫైవ్ టేబుల్లో ఫైవ్ టూ జా టెన్ అవుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ కౌంట్ అనేది చెక్ చేస్తుంది. ఇప్పుడు మనకి కౌంట్ ఎంత ఉంది, టూ ఉంది. సో మళ్ళీ ఇప్పుడు ఒకటి ఇంక్రీజ్ చేస్తుంది. టూ ప్లస్ వన్ అంటే ఎంత, త్రీ. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఫైవ్ అయిపోయింది కదా, ఫైవ్ తర్వాత ఏంటి, సిక్స్. సిక్స్లో మనకి అవుతుందా, అవ్వదు. నెక్స్ట్ సెవెన్, సెవెన్తో కూడా అవ్వదు. తర్వాత ఎయిట్ చెక్ చేస్తుంది, ఎయిట్ టేబుల్లో టెన్ వస్తుందా, రాదు. నెక్స్ట్ నైన్ చెక్ చేస్తే నైన్ టేబుల్లో టెన్ అవుతుందా, అవ్వదు. తర్వాత టెన్, టెన్ టేబుల్లో అవుతుంది అంటే అవుతుంది. టెన్ వన్ జా టెన్ కాబట్టి మనకి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ ఎంత ఉంది, కౌంట్ త్రీ ఉంది. సో త్రీ త్రీని మళ్ళీ ఒకటి ఇంక్రీజ్ చేస్తే ఇప్పుడు ఎంత అవుతుంది? ఫోర్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫోర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. టెన్ తర్వాత ఇప్పుడు మళ్ళీ నెంబర్ ఎంత? లెవెన్. కానీ లెవెన్ అనే నెంబర్ని తీసుకోవచ్చా? తీసుకోకూడదు. ఎప్పుడు కూడా మనము ఎంతైతే నెంబర్ తీసుకున్నామో దానికన్నా తక్కువ, ఒక నెంబర్ తక్కువ. ఇప్పుడు లెవెన్ తీసుకున్నాం అనుకోండి, లెవెన్ మైనస్ వన్ వరకే తీసుకోవాలి, లెవెన్ వరకు తీసుకోకూడదు. ఓకేనా? అంటే range one to ten numbers మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడు అయిపోయింది కాబట్టి మనం వన్ టు టెన్ నెంబర్స్ అనేవి చేసాం కాబట్టి ఇప్పుడు మనం ఫర్ లూప్ నుండి బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చేసాక ఇప్పుడు ఏం చెక్ చేస్తామంటే if black అనేదాన్ని చెక్ చేస్తాం. చెక్ చేస్తాం ఏంటి, కౌంట్ అనేది equal to equal to two అయితేనే అది ప్రైమ్ నెంబర్ అని చెప్తున్నారు. నేను అదే కదా చెప్పాను, ఎప్పుడైతే కరెక్ట్గా టూ ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటాయో దానికి అప్పుడే అది ప్రైమ్ నెంబర్, లేదంటే అది not prime number అని చెప్పాను. ఇక్కడ మనకి కౌంట్ అనేది ఎంత వచ్చింది? నార్మల్గా మనం చేసిన ప్రకారం ఫోర్ అనేది కౌంట్ వచ్చింది. ఫోర్ అనేది కౌంట్ వచ్చింది. So four equal to equal to టూవా? So మీరే చెప్పండి, four equal to equal to టూవా? కాదు, కాబట్టి అది ప్రైమ్ నెంబర్ కాదు. మరి అయితే ఏంటి, అప్పుడు అది if black నుండి ఎల్స్ బ్లాక్ వచ్చేస్తుంది. అప్పుడు అది ఏమని ప్రింట్ అవ్వాలి? Not a prime number. ఏమని ప్రింట్ అవ్వాలి? Not a prime number అని ప్రింట్ అవ్వాలి. సో చూద్దాం అవుట్పుట్ అనేది ఏమొస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఎంత ఇస్తున్నాము, నేను ఎన్ అనే వాల్యూ టెన్ ఇస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఎంత అని ప్రింట్ అయింది, మనకేమని ప్రింట్ అయింది? Not a prime number అని ప్రింట్ అయింది. లేదు నేను ఇంకొక నెంబర్ ఇస్తాను, మనకి ప్రైమ్ నెంబర్స్ ఏమేమి ఉన్నాయి, సెవెన్ ఉంది, నెక్స్ట్ లెవెన్ ఉంది కదా. సో వీటిలో ఒక నెంబర్ ఇద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను లెవెన్ ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు నాకేమైనా ప్రింట్ అవ్వాలి, ప్రైమ్ నెంబర్ అని ప్రింట్ అవ్వాలి. సో చూసారు కదా, ప్రైమ్ నెంబర్ అని ప్రింట్ అయింది. సో మనము ఏదైతే థియరీగా చెప్పుకున్నామో అంటే ఎప్పుడైతే మనకి ఒక నెంబర్కి టూ ఫ్యాక్టర్స్ ఉంటాయో అప్పుడు అది ప్రైమ్ నెంబర్ అవుతుంది. అంతకన్నా తక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నా అది ప్రైమ్ నెంబర్ కాదు. సో జీరో వన్ అనేవి ప్రైమ్ నెంబర్స్ కాదు, నెక్స్ట్ ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా ప్రైమ్ నెంబర్స్ కాదు. ఓకేనా, అర్థమైందా ఈ ప్రోగ్రామ్? సో ఇది ఫస్ట్ మెథడ్ అన్నమాట. మనం ప్రైమ్ నెంబర్ అవునా కాదా చెక్ చేయడానికి ఇది ఫస్ట్ మెథడ్. సో ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ మెథడ్ అనేది చూద్దాం. ఇది ఏంటి అంటే ఆప్టిమైజ్డ్ ప్రైమ్ చెక్ అన్నమాట. ఇది ఎక్కువగా ఇంటర్వ్యూలో మనకి అడుగుతారు అని చెప్తున్నారు. సో ఏంటి ఇది అంటే మనం ఇప్పటివరకు ఏంటి, ఇప్పుడు మనము లెవెన్ అనేది తీసుకున్నాం అనుకోండి, లెవెన్త్ టేబుల్ వరకు చెక్ చేసుకొని వస్తున్నాము. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇస్తే ట్వంటీ ఫైవ్ టేబుల్ వరకు మొత్తం అన్నీ కూడా చెక్ చేసుకుని వెళ్తున్నాం. సో అంతవరకు చెక్ చేసుకుంటే మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది, తర్వాత మనకి ఎక్కువ స్పేస్ కూడా కావాలి కదా. సో దానికోసం ఇక్కడ మనం ఏం చేస్తున్నాము అనేసి అంటే మనం రూట్ ఎన్ అనేది తీసుకుంటున్నాం. ఓకేనా, రూట్ ఎన్ అనేది తీసుకుంటున్నాం. ఇక్కడ ఏమి కాదు, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏమని తీసుకుంటున్నామంటే ఇక్కడ ఫస్ట్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఎన్ అనే వాల్యూ తీసుకున్నాం. ఎన్ అనే వాల్యూ ఏం తీసుకుంటాం, ఇక్కడ కూడా సేమ్ టెన్ అని కానీ లెవెన్ అనే కానీ ఎంత తీసుకుంటాం. తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఏంటి, వన్ కన్నా వన్ అయినా వన్ కన్నా తక్కువైనా అది ప్రైమ్ నెంబర్ కాదు, not prime అని చెప్పుకున్నాం. ఓకే, ఇది if black. ఇది అవ్వకపోతే ఏమవ్వాలి, ఎల్స్ బ్లాక్లోకి రావాలి. ఓకే, ఎల్స్ బ్లాక్లోకి వచ్చాము. ఎల్స్ బ్లాక్లోకి వచ్చిన తర్వాత ఏమని చెప్తున్నాడు, ఫర్ I in range ఎక్కడ నుండి స్టార్ట్ అవుతుంది మనకి, టూ నుండి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకేనా, ఎక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, టూ నుండి స్టార్ట్ అవుతుంది. మనం టూ నుండి స్టార్ట్ అవుతున్నప్పుడు ఇంట్ ఎన్ ఎంత తీసుకున్నాను, టెన్ తీసుకున్నాను. ఓకేనా, టెన్ తీసుకుంటే మనకి రూట్ టెన్ వాల్యూ ఎంత అవుతుంది. ఓకేనా, రూట్ టెన్ ప్లస్ వన్ మాట, root ten plus one. Okay, మీరు అలా ఉంచండి. పోనీ రూట్ టెన్ అని తీసుకుందాం. రూట్ టెన్ అని తీసుకుంటే మనం ఎలా చెక్ చేయాలి అంటే, ఫస్ట్ ఇక్కడ మనకి I value ఎంత, ఫస్ట్ I starting I ఎంత, టూ కదా. సో టూ స్క్వేర్ వాల్యూ అనేది చెక్ చేయాలి. So two into two value ఎంత, so two into two value ఎంత, four. Next three into three value ఎంత, నైన్. సో ఇప్పుడు టూ ఇంటూ టూ వాల్యూ చేసినప్పుడు మనకి ఫోర్ వచ్చింది. ఈ ఫోర్ అనేది మనం ఏదైతే వాల్యూ ఎన్ వాల్యూ తీసుకున్నామో దానికన్నా పెద్దదా కాదా చూడాలి. టెన్ అనే వాల్యూ తీసుకున్నాను నేను, ఎన్ అనేది ఎంత తీసుకున్నాను నేను, సో ఇక్కడ రాసుకుందాం. ఎన్ అనే వాల్యూ ఎంత తీసుకున్నాను, టెన్ అనేది తీసుకున్నాను. ఓకేనా, ఇప్పుడు టెన్ అనేది ఫోర్ కన్నా చిన్నదా పెద్దదా, పెద్దది. సో ఓకే, ఇక్కడ నైన్ అనేది టెన్ కన్నా చిన్నదా పెద్దదా, చిన్నది. సో ఇది కూడా ఓకే. ఇప్పుడు నెక్స్ట్ త్రీ తర్వాత ఫోర్ కదా, so four into four equal to ఎంత, సిక్స్టీన్. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ సిక్స్టీన్ అనే టేబుల్, ఓకే సిక్స్టీన్ అనే నెంబర్ టెన్ కన్నా పెద్దదా చిన్నదా, పెద్దది. ఎప్పుడైతే వాల్యూ అనేది ఐ అనేది మళ్ళీ సేమ్ I into I చేసినప్పుడు ఒక వాల్యూ వస్తుంది కదా, ఆ వాల్యూ అనేది మనం తీసుకున్న నెంబర్ కన్నా పెద్దదైతే అక్కడ మనం ఏం చేయాలి, ఆ నెంబర్ అనేది మనం ఇంకా తీసుకోవసరం లేదు, అక్కడ అది స్టాప్ చేసేయాలి. అంటే ఫోర్ అనే నెంబర్ ఇంకా మనం తీసుకోవసరం లేదు, ఓన్లీ టూ తోటి త్రీ తోటే తీసుకోవాలి. ఓకేనా, సో మీకు అర్థం కాకపోవచ్చు, నేను చెప్తాను చూడండి. మనం ఇక్కడ ఫస్ట్ ఏం చేసుకున్నాం, I values తీసుకున్నాం. ఫస్ట్ టూ వాల్యూ తీసుకున్నాం. టూ ఇంటూ టూ చేస్తే ఫోర్ వచ్చింది. ఫోర్ అనేది టెన్ కన్నా చిన్నదా పెద్దదా చెక్ చేసుకున్నాం, చిన్నది కాబట్టి ఓకే. త్రీ తీసుకున్నాం, త్రీ ఇంటూ త్రీ నైన్, అది చిన్నదా పెద్దదా చూసుకున్నాం, చిన్నది కాబట్టి ఓకే. ఫోర్ ఇంటూ ఫోర్ తీసుకుంటే సిక్స్టీన్ అయిపోయింది, అది దీనికన్నా చిన్నదా పెద్దదా చూసుకున్నాం. సిక్స్టీన్ అనేది టెన్ కన్నా పెద్దది కాబట్టి మనం ఫోర్ అనేది ఐ కింద కన్సిడర్ చేయట్లేదు, ఓన్లీ మనం ఐ కింద టూని త్రీని మాత్రమే కన్సిడర్ చేస్తున్నాం. ఎందుకు అంటే మనము టూ త్రీ అనేదని చేసుకున్నట్లయితే ఈ టూ త్రీ టేబుల్లో ఏదో ఒక టేబుల్ అనేది ఈ ఇఫ్ కండిషన్ని కానీ మనకి ఏంటి ట్రూ అయితే నెక్స్ట్ టూ త్రీ తర్వాత ఉన్న నెంబర్స్లో కూడా ఏదో ఒక నెంబర్ అనేది అది ట్రూ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం ఇంకా ఆ మిగతా నెంబర్స్ అన్నిటినీ కూడా మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు టూ తీసుకున్నాము, టూ తీసుకుంటే కండిషన్ అనేది సక్సెస్ అయింది అంటే అది ఏమైంది, not a prime అయిపోయింది, already not a prime number అయిపోయింది. అప్పుడు మనం మిగతా నెంబర్స్ అనే వాటిని ఇంకా చెక్ చేయవసరం లేదు కదా. ఓకేనా? సో మిగతా నెంబర్స్ చెక్ చేసుకోవట్లేదు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను లెవెన్ అనే నెంబర్ తీసుకున్నాను. ఇక్కడ ఎన్ అనే వాల్యూ టెన్ కాదు లెవెన్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు two into two equal to four, same I values three into three equal to nine, four into four అంటే సిక్స్టీన్, సిక్స్టీన్ అంటే లెవెన్ కన్నా పెద్దదే కదా. సో ఇక్కడ కూడా ఫోర్ అనేది తీసుకోవట్లేదు. ఇక్కడ ఏం తీసుకుంటున్నాను, లెవెన్, లెవెన్ మాడ్యులస్ టూ తీసుకున్నాను. ఈక్వల్ టు ఈక్వల్ టు జీరోవా కాదు. అప్పుడు అదేమవుతుంది, ఎల్స్ బ్లాక్లోకి అయ్యి ప్రైమ్ అవుతుంది. ఓకే, సో ఎల్స్ బ్లాక్లోకి వెళ్ళే కన్నా అది మళ్ళీ ఏం చేస్తుంది, త్రీ ఇంచ్ కూడా చెక్ చేయాలి కదా, ఎందుకంటే I values ఇక్కడ టూ త్రీ. సో లెవెన్ అనేది మాడ్యులస్ త్రీ చెక్ చేస్తుంది. లెవెన్ మాడ్యులస్ త్రీ అయినప్పుడు అది ఈక్వల్ టు ఈక్వల్ టు జీరోవా కాదు, ఎందుకంటే త్రీ టేబుల్లోని లెవెన్ రాదు, టూ టేబుల్లోని లెవెన్ రాదు. ఇంకా ఫోర్ ఫైవ్ చెక్ చేయాల్సిన అవసరం ఉందా, అవసరం లేదు, ఎందుకంటే ఈ టూ నెంబర్స్లోన ఏ ఒక్క నెంబర్ అయినా ఈ కండిషన్ని, if black కండిషన్ని అది సాటిస్ఫై చేస్తే ఇంకా మిగతా నెంబర్స్ అనే వాటిని చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ లెవెన్ తోటి ఈ రెండు నెంబర్స్ కూడా సాటిస్ఫై చేయలేదు కాబట్టి మనం మిగతా నెంబర్స్ అనే వాటిని చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫోర్ తోటి ఫైవ్ తోటి సిక్స్ తోటి ఈ నెంబర్స్ ఏ నెంబర్స్ తోటి చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా మనం ఎల్స్ బ్లాక్లోకి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? సో మీరు ఇంకా కన్ఫ్యూజన్గా ఉంటే నేను ఇంకొక నెంబర్ తీసుకుంటాను, అప్పుడు మీకు ఇంకా ఈజీగా అవుతుంది. సో ట్వెల్వ్ అనే నెంబర్ తీసుకున్నాను. ట్వెల్వ్ అనేది తీసుకున్నట్లయితే సో ఫస్ట్ అది ఎన్ అనేది less than equal to one కాదు కాబట్టి అది ఎల్స్ బ్లాక్లోకి వస్తుంది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మళ్ళీ అది చెక్ చేస్తుంది, two into two equal to four. I values ఏమని తీసుకున్నాము, రేంజ్ టూ నుండి రూట్ ఎన్ ప్లస్ వన్ వరకు తీసుకున్నాం. ఓకేనా? రూట్ ఎన్ ఎందుకు తీసుకున్నామంటే ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, రూట్ ఎన్ ఎందుకు తీసుకున్నాము అంటే ఇప్పుడు ఎన్ అంటే ఏంటి, వన్ టు లెవెన్ నెంబర్స్ వరకు చెక్ చేయాలి. అదే రూట్ ఎన్ వరకు తీసుకోవాలి అంటే మనము ఏదైతే నెంబర్ దానికన్నా తక్కువ ఉంటుందో, సో మీకు అది తెలియాలి, రూట్ ఎన్ వాల్యూ తెలియాలి అనేసి నేను ఈ విధంగా చెప్పాను అనమాట. అంటే మనం ఏదైతే I value తీసుకున్నామో దానికి సేమ్ వాల్యూతో మల్టిప్లై చేస్తున్నాం. టూ ఇంటూ టూ అయితే ఫోర్, సో చిన్నదా పెద్దదా, త్రీ ఇంటూ త్రీ అంటే నైన్, చిన్నదా పెద్దదా, four into four sixteen, sixteen అంటే పెద్దది కాబట్టి సో ఫోర్ అనేది తీసుకోవట్లేదు, కన్సిడర్ చేసుకోవట్లేదు.
సో మీరు కావాలంటే ఇక్కడ ట్వెల్వ్ కాబట్టి సెవెంటీన్ తీసుకోండి. సెవెంటీన్ తీసుకుంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఏంటి ఫోర్ ఫోర్ కూడా ఇక్కడ మీరు కన్సిడర్ అవుతుంది. సో ఫోర్ ఇంటూ ఫోర్ అంటే మనకి ఎంత అవుతుంది ఇక్కడ సిక్స్టీన్. సో సిక్స్టీన్ అనేది సెవెంటీన్ కన్నా పెద్దదా చిన్నదా? చిన్నది కాబట్టి ఓకే. మరి ఫైవ్ ఇంటూ ఫైవ్ అంటే five five జా ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్ అనేది సెవెంటీన్ కన్నా పెద్దది కాబట్టి మనం ఫైవ్ని కన్సిడర్ చేయకూడదు, ఇక్కడ ఫోర్ వరకే కన్సిడర్ చేయాలి. అంటే ఇక్కడ I values వచ్చేసరికి మీరు అన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదు, వన్ టు సెవెంటీ నెంబర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఓన్లీ టూ త్రీ ఫోర్ మాత్రమే తీసుకోవాలి. మీరు ఎప్పుడైతే టూ త్రీ ఫోర్ మాత్రమే తీసుకుంటారో అప్పుడు ఒకవేళ ఆ త్రీ నెంబర్స్లో ఏ నెంబర్ అయినా కూడా మీకు ఈ ఇఫ్ కండిషన్ని సాటిస్ఫై చేస్తే మీరు ఇంకా ఏ నెంబర్ని చెక్ చేయాల్సిన అవసరం లేదు, అది డైరెక్ట్గా not a prime number. ఒకవేళ ఆ త్రీ నెంబర్స్లో ఏ త్రీ నెంబర్స్ కూడా మీకు ఈ if condition అనేది సాటిస్ఫై చేయకపోతే అప్పుడు మీరు డైరెక్ట్గా ఎల్స్ బ్లాక్లోకి వెళ్ళిపోవచ్చు. సో సెవెంటీన్ అనేది టూ టేబుల్లో ఉందా? లేదు, కాబట్టి ఫస్ట్ ఇది not a prime number. తర్వాత త్రీ టేబుల్ చూసుకున్నట్లయితే సెవెంటీన్ అనేది త్రీ టేబుల్లో వస్తుందా? రాదు, కాబట్టి equal to equal to zero అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి అది not a prime number. Next four టేబుల్లో మనకి సెవెంటీన్ అనేది వస్తుందా? So equal to equal to zero అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి అది not a prime number. అంటే అక్కడ సారీ అంటే ఏంటి, ఈ కండిషన్ అనేది అది సాటిస్ఫై చేయట్లేదు. Not a prime number means అది ఈ కండిషన్ అనేది సాటిస్ఫై చేయట్లేదు. టూలోని సాటిస్ఫై చేయలేదు, త్రీలోని సాటిస్ఫై చేయలేదు, ఫోర్లోని సాటిస్ఫై చేయలేదు, ఎందుకంటే అది equal to equal to zero అవ్వలేదు కాబట్టి. అప్పుడు ఎప్పుడైతే త్రీ నెంబర్స్ కూడా మనం ఇక్కడ ఈ కండిషన్ అనేది సాటిస్ఫై చేయలేదు అప్పుడు డైరెక్ట్గా ఎల్స్ బ్లాక్లోకి వచ్చేయచ్చు. అంటే ఇప్పుడు సెవెంటీన్ అనేది ప్రైమా not prima? ఈ త్రీ టేబుల్స్లో కూడా సెవెంటీన్ రాలేదు అంటే ఈ కండిషన్ అనేది అదేంటి సాటిస్ఫై అవ్వలేదు, అంటే అప్పుడు ఎల్స్ బ్లాక్లోకి వచ్చేస్తుంది ప్రైమా not prima? Prime number. So ఒక్కసారి మనము అవుట్పుట్ అనేది చెక్ చేద్దాం. సో ఇక్కడ మనం ఏమని తీసుకున్నాం, సెవెంటీన్ అనేది అని తీసుకున్నాం కదా. సో సెవెంటీన్ అనేది ఇస్తాను నేను, అక్కడ మనకి ప్రైమ్ నెంబర్ వస్తుందా not prime number వస్తుందో చూద్దాం. సో సెవెంటీన్ అంటే మనకి నార్మల్గా ఏం రావాలి, ప్రైమ్ నెంబర్ రావాలి. చూస్తారా వచ్చింది. సో ఈ విధంగా మనకు ఉంటుంది అన్నమాట. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనం ఇక్కడ రూట్ ఎన్ వాల్యూ ఎందుకు తీసుకున్నాము అంటే టైం అనే దాన్ని మనము ఎక్కువ ఇప్పుడు వన్ నుండి సెవెంటీన్ వరకు ప్రతి నెంబర్ని మనము మాడ్యులస్ ఆపరేషన్ చేయాలంటే మనకు అక్కడ టైం కన్జ్యూమ్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి మనము ఈ మెథడ్ అనే దాన్ని యూజ్ చేసి మనము ఏంటంటే టైం అనేది రెడ్యూస్ చేస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఒక్కసారి మీరు క్లియర్గా వీడియో అనేది చూసుకున్నట్లయితే ఒక టూ త్రీ టైమ్స్ మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయి ఉంటే మళ్ళీ చెప్పమన్నా సరే నేను చెప్తాను. ఓకేనా? సో ఈ క్లాస్లో మీకు అర్థమైంది కదా, ఫస్ట్ మెథడ్ ఏంటి, నార్మల్గా కౌంట్ అనేది దాన్ని యూజ్ చేసుకుని ప్రైమ్ నెంబర్ ఆర్ not అనేది చెక్ చేస్తాము. సెకండ్ దాంట్లో ఆప్టిమైజ్డ్ మెథడ్ అనమాట, అంటే ఇంటర్వ్యూవర్స్ ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఇది. ఎక్కువగా మీరు ఎగ్జామ్స్లో అంటే ఇంటర్వ్యూస్లోన మీరు ఎక్కువగా ఇది ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? So this is for today class. Thank you.